హాయ్ ఫ్రెండ్స్, మీకు ఒక కలింగలం అనేది నేను చూపెట్టబోతున్నాను. చూడండి, ఈ తుప్పల్లోకి వెళ్ళాలి. ఈ తుప్పలు దాటితేనే మన కలింగలం అనేది కాపాడుద్ది. ఇక్కడ చూసారా మెట్లు ఉన్నవి, ఎప్పుడుదో ఇది, అందువల్ల ఈ తుప్పల్లో అనేది ఉండిపోయింది. చూసారా ఇక్కడ రాళ్ళు కట్టుబడి ఉంది. ఇదంతా ఎక్కాలి, మనం దాటుకుంటూ వెళ్ళాలి. చూడండి, ఇదంతా తుప్పలు ఉన్నాయి కదా, ఈ తుప్పల్లోంచి వెళ్ళాలి. చూడండి, మీకు కనపడుతూ ఉంటుంది. కొద్దిగా ఎదరికి వెళ్దాం. ఇవన్నీ చూసారా, ఇవన్నీ తుప్పల కింద మొలిచిపోని. ఇవి ఎండాకాలం అయితే ఇదంతా తుప్పలు అయ్యి ఉండవు ఇదంతానే. చూడండి, మనకి కలింగలం అనేది కొద్ది కొద్ది కనబడుతుంది. చూద్దాం. ఇక్కడ చూడండి, ఇదిగోండి ఎలా ఎదురుకొచ్చింది చూడండి. చూసారా, ఇదేనండి మన కలింగలం. ఇక్కడ water అనేది మనకి ఈ మధ్యన వర్షాలు ఎక్కువ ఉండడం వల్ల మనకి ఇదంతా నిండిపోయింది కలింగలం అనేది. మనకి water అనేది ఎక్కువ వస్తుంది. చూడండి, ఈ మెట్ల మించే మనం దిగి వెళ్ళాలి ఒకవేళ కలింగలంలోకి వెళ్ళాలంటే. ఇప్పుడు వెళ్ళకూడదు ఫ్రెండ్స్, ఇప్పుడు వెళ్ళామంటే మనకి జారిపోతుంది. మనకి ఈ నీళ్ళు అనేవి లేనప్పుడే వెళ్ళాలి. అటువైపు చూసారా, అటువైపు కూడా మెట్లు అనేవి ఉన్నవి. ఇలాగే మనం కలింగంలోకి దిగడానికి మనకి అవకాశం ఉంటుంది. ఇది చూసారా, డౌన్ సైడ్కి అనేది water వెళ్ళిపోతుంది పొలమని. ఇవి కూడా తుప్పలన్నీ మొలిచిపోయి విపరీతంగానే. చూసారా ఎంత water అనేది వెళ్ళిపోతుందో. ఇందులోంచి చేపలు కూడా వెళ్తవి, చేపలు కూడా పడతారు చాలామంది ఇక్కడ. ఇదంతానే చేపలు కూడా పట్టుకుని ఇంటికి పట్టుకెళ్తారు. చూడండి ఇక్కడ చూసారా, ఇక్కడ ఒక్కోసారి మాకు చేపలు అనేవి కనపడుతుంటవి. ఇది చూసారా ఈ water అనేది ఎలా పడుతుందో. ఇక్కడ చూసారా, ఇక్కడ చూడండి మనకి water అనేది ఎలా పడుతుందో. అక్కడ పడే చోట కూడా డ్యామేజ్ కూడా అవుతుంది. చూసారా ఇదంతానే. ఇక్కడ ఈ చల్లని ప్రాంతంలో చాలా బాగుంటుందండి. ఇవన్నీ తుప్పలు మలిచిపోయినాయండి మొత్తం. ఇదంతా తుప్పలు మొలడం వల్ల మనకి ఇది ఒక అడవి ప్రాంతంలాగా అనిపిస్తుంది. కానీ ఈ ప్రాంతంలో కూడా మనకి చాలా బాగుంది. ఇటువైపు కూడా తుప్పలు ఉన్నవి. ఈ చెరువు చూసారా, ఈ చెరువులోంచే ఎలా water అనేవి ఇటువైపుకి వెళ్తాయి అవి. చూడండి, ఈ చెరువు వల్ల మనకి ఈ కలింగలం అనేది ఏర్పాటు చేశారు. చూశారు కదా ఎంత సౌండ్ వస్తుందో ఈ కలింగలం దగ్గర. చాలా సౌండ్ అనేది వస్తుందండి ఈ water వల్ల. ఆ water ప్రెషర్ వల్ల అది సౌండ్ అనేది చాలా వస్తుంది. చూడండి, ఇదంతానే మనకి ఈ చెరువులోంచి మనకి నాచు అనేది ఎక్కువగా పడుతుంది. ఈ నాచు పడడం వల్ల మనం జారిపోతాం. దీని మీదకి వెళ్ళామంటే ఎక్కువ మంది జారిపోయి పడిపోతుంటారు ఒక్కోసారి. అందువల్ల వర్షాకాలం అనేది ఈ కలింగం దగ్గరికి ఎక్కువగా రారు.
చూడండి, water అనేది మనకి డౌన్ సైడ్కి వెళ్ళిపోతుంది, అలాగా కాలువ అంటే వెళ్ళిపోతుంటుంది చాలా దూరం. చూసారా ఈ చెరువు, ఈ చెరువు చాలా పెద్ద చెరువు అండి. ఆ పక్కన ఊరికి ఈ ఊరికి ఈ కళింగనం అనేది అడ్డుగా ఉంటుంది. చూసారా, ఇదంతా రాయి కట్టుబడి అనేది కట్టారండి. రాయి కట్టుబడి కట్టడం వల్లే మనకి స్ట్రాంగ్ అనేదిగా ఉన్నది. అప్పట్లోనే చాలా క్రితం కట్టారండి ఇది. చూసారా, ఈ చిన్న మెట్లు కూడా రాళ్ళతోనే అనేది ఏర్పాటు చేశారు. ఇదో టైప్ డిజైన్ కింద మనకి పెట్టారు. మనకి చూసారా ఈ water అనేది ఎలా వెళ్తుందో. మనకి ఇది స్టెప్స్ స్టెప్ స్టెప్ స్టెప్లుగా పెట్టారండి అప్పుడు water వెళ్ళడానికి అప్పట్లోనే. మనకి చూసారా, అక్కడి నుంచి water అనేది అలాగ కాలువల్లోకి వెళ్ళిపోతుంది. అలా కాలువల నుంచి అలాగా డౌన్ సైడ్కి అనేది వెళ్ళిపోతుంది. ఇది అగ్రికల్చర్కి అనేది బాగా ఉపయోగపడుతుందండి ఈ చెరువు. ఈ చెరువులో water నిల్వ ఉండడం వల్ల ఎక్కువ మంది పంటలకే ఈ water అనేది వాడతారు. ఈ water ఆ పక్క ఊరోళ్ళు ఈ ఊరోళ్ళు కూడా వాడతారు. రెండు ఊర్లకి ఉపయోగపడే విధంగా ఈ కళింగలం అనేది ఏర్పాటు చేశారు. ఈ రెండు ఊర్లకి ఇదే కళింగలం అండి. అప్పుడు ఈ కళింగలంలో నుంచే water అనేది తీసుకుంటారు. ఇదేనండి మా ఊరు కళింగలం. అంతేనండి ఈ వీడియోలో ఈ ఊరు కళింగలం అనేది ఎలా ఉందో మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్కి. Thank you friends, bye bye.